శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండటం లేదు, వచ్చిన డబ్బులు మొత్తం ఖర్చు అయిపోతున్నాయి, కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్నాము. అలాగే ఇచ్చిన డబ్బులు వెనక్కి రావటం లేదు, అప్పుగా ఇచ్చినవి మనం తీసుకున్నటువంటి అప్పులు తీర్చలేకపోతున్నాము. ఇంట్లో మానసికమైనటువంటి ప్రశాంతత లేదు, ఉద్యోగంలో ఎదుగుదల లేదు. ఇలాంటి సమస్యలతో చాలామంది సతమతమవుతున్నారు. మరి ఏం చేస్తే బాగుంటుంది? మనం అంతకుముందు కూడా చాలా చాలా రెమెడీస్ చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం. చాలా వరకు చాలామంది అవి ఆచరిస్తూ సత్ఫలితాన్ని పొందుతూ సంతోషంగా ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, చక్కగా కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ రావాలంటే ఏం చేయాలి, వ్యాపారం బాగుండాలంటే ఏం చేయాలి, మంచి ఉద్యోగం రావాలంటే ఏం చేయాలి, అలాగే ఇంట్లో పిల్లల మాట వినాలంటే ఏం చేయాలి, మహాలక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని ఉండాలంటే ఏం చేయాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే కలగాలంటే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉండేటువంటి ఒక అనుమానాలు. వాటిల్లో మీ అందరి కోసమనే ఒక చిన్న చిట్కా చెప్తాను. ఇలాంటి దారిద్ర్య బాధలు పోవాలి, మరి ఏం చేయాలి గురువుగారు? మహాలక్ష్మి అనుగ్రహం అదే, అందుకని అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని చెప్పి చెబుతూ ఉంటాం. ఇంట్లో మనకే కాకుండా మన ఇంటికి వచ్చేటువంటి బంధువులకు కూడా పంచభక్ష పరమాణాలు పెట్టగలిగినటువంటి స్థోమత మనకు రావాలి. అలాగే ఉద్యోగంలో మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి, వ్యాపారం బాగుండాలి, ఇంట్లో మానసికమైనటువంటి కలత లేకుండా ప్రశాంతత ఉండాలి, భార్యాభర్తలు ఇద్దరు కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండాలి. అలాగే పిల్లలు కూడా సద్బుద్ధి సత్ప్రవర్తనతో ఉండాలి, దుర్వ్యసనాలు దుస్నేహాలు వదిలిపెట్టాలి. పిల్లలు చెప్పిన విధంగా చక్కగా చదువుకుంటూ చెప్పిన మాట వింటూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. వీటన్నిటికీ ఎలాంటి ఒక పరిహారము అంటే, సాక్షాత్తు మహాలక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చొని ఉంటే ఏమన్నా అడుగుతామా అమ్మవారిని మనం? అమ్మవారే సాక్షాత్ మన ఇంట్లో ఉంటే అమ్మవారిని మరలా మనం కోరుకో కోరుకోవడానికి కోరికలంటూ ఏమి ఉండవు కదా. అలాంటి కోరికలు కోరుకోవడానికి ఏమాత్రం కూడా ఆలోచించాల్సిన అవసరం లేకుండా, ఆ పరిస్థితి లేకుండా ఆ మహాలక్ష్మీదేవి అన్నింటా విజయాన్ని చేకూరుస్తూ పరిపూర్ణమైనటువంటి ధనయోగాన్ని, ఆర్థిక సమస్యల్ని రుణమాపి ధనయోగాన్ని కలుగజేసేటువంటి ఒక చక్కటి మూలమంత్రం ఉంది. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అంటే, మొదటి రోజు ఒక శుక్రవారం రోజున ప్రారంభించుకోండి. ఒక వెయ్యి ఎనిమిది సార్లు అంటే సహస్రం వెయ్యి సార్లు మంత్రాన్ని జపం చేసుకోవాలి. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ వెళ్ళి అమ్మవారికి ప్రతినిత్యం బెల్లం కానీ, తేనె కానీ, పంచదార పంచదార కానీ, లేదా శర్కర పాలు కలిపినవి కానీ అమ్మవారికి నివేదన పెట్టి అవి తీర్థంగా ప్రసాదంగా భావిస్తూ పవిత్రంగా తీసుకుంటే తప్పనిసరిగా మహాలక్ష్మీదేవి అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. అంతటి ధనయోగాన్ని కలుగజేసేటువంటి మంత్రమే ఈ యొక్క మహాలక్ష్మీ మంత్రం. మంత్రం మీకోసం.
ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మ్యై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ యశోదేహి. ఓం క్లీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మి నమో నమః. మంత్రం మరి ఒక్కసారి. ఓం హ్రీం త్రిభువనపాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ యశోధేహి. హ్రీ క్లీం హ్రీం శ్రీం ఓం మహాలక్ష్మీ నమో నమః. ఈ యొక్క మంత్రాన్ని తామర గింజలతో మనకి మాలలు అమ్ముతూ ఉంటారు, జపమాల. ఈ తామర గింజ మాలతో చేస్తే ఇంకా విశేషమైనటువంటి యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సంశయం లేదు. ముఖ్యంగా మొదటి రోజున ఒక శుక్రవారం రోజున మొదలుపెట్టండి. ఈ శుక్రవారం రోజున వెయ్యి ఎనిమిది సార్లు జపం చేసుకొని ప్రతి నిత్యం కూడాను ఉదయమైనా సాయంత్రమైనా సరే, మధ్యాహ్న సమయం కాకుండా ప్రాతకాలం లేదా సంధ్యా సమయం ఆరున్నర గంటల తర్వాత తప్పనిసరి యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు నిత్యం జపిస్తూ అమ్మవారికి బెల్లం, తేనె లేదా పాలు లేదా పాలు శర్కర కలిపినటువంటి ఆ మిశ్రమాన్ని అమ్మవారికి నివేదన చేసి అందరం తీర్థప్రసాదాలను కనుక భక్తితో భజిస్తే ఆ యొక్క మహాలక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని ఉండి మనకు కావలసినటువంటి సకల కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేస్తూ మహాలక్ష్మి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా కలుగజేస్తూ మనం కోరుకోవడానికి కోరికలంటూ ఏమీ లేకుండా, అంటే ఇంతకు మించి ఐశ్వర్యం ఏమీ లేదు, ఇన్ని ఐశ్వర్యాలు ఉన్నాయి నాకు, కావలసిన అన్ని అష్టైశ్వర్యాలు ఉన్నాయిరా అని చెప్పి మనం మనస్ఫూర్తిగా సంతృప్తిగా ఆనందకరంగా ఉండగలిగినటువంటి మంత్రమే ఈ దివ్యమైనటువంటి మహాలక్ష్మి మంత్రం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.